ఓం శ్రీ సాయిరాం గురుదేవదత్త. సాయి సత్యవ్రతం ఎప్పుడు ప్రారంభమైంది? ఇవాళ మీ అందరి కోసం నేను ఈ విషయం మీద కొంత సమాచారాన్ని సాయి కృపతో అందించాలనుకుంటున్నాను. కష్టాల్లో చిక్కుకున్న వారు తమ కష్టాలను దైవ కృపతో తొలగించుకోవడం కోసం సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేయడం ఆనవాయితీగా వస్తూ ఉన్నది. షిరిడీ సాయి సత్యవ్రత విధానం మొదటి నుంచి లేదండి. ఒక భక్తుడు, అతడి పేరు Bheemaji Patel, గుర్తుపెట్టుకోండి, ఆ భక్తుడి పేరు Bheemaji Patel. అతని యొక్క కష్టాలను బాబా తొలగించడంతో దాంతో అతను చాలా నిష్ఠగా అప్పటి నుంచి సాయి వ్రతం చేయసాగాడు అని మనకి సాయి సచ్చరిత్రలో ఉన్నటువంటి విషయం. ప్రతి గురువారము విధి పురస్సరంగా ఈ వ్రతాన్ని Bheemaji Patel చేసేవాడు. Bheemaji Patel ప్రవేశపెట్టిన Satya Sai Vratam షిరిడీలో పరిపాటైపోయింది. అప్పటి నుండి సాయి వ్రతం పరంపరగా ఒక వేడుకలాగా వాడుకలోకి వచ్చింది. ఒక భక్త శిఖామణి ప్రవేశపెట్టినటువంటి ఈ సాయి వ్రతం వెనక ఉన్నటువంటి పూర్వాపరాలను విశదీకరించే ప్రయత్నం సాయి కృపతో ఇవాళ నేను చేస్తూ ఉన్నాను. పూణే జిల్లాలోని జిన్నార్ తాలూకా అని ఒకటి ఉందండి. ఆ తాలూకాలో నారాయణగాం అనేటువంటి ఒక ఊరు ఉండేది. ఆ ఊరి పటేల్, ఇందాక మనం ప్రస్తావించినటువంటి భీమాజీ, అతను పటేలు కాబట్టి Bheemaji Patel అని పిలిచేవారు. ఇతను చాలా డబ్బులున్నటువంటి వ్యక్తి, సంపన్నుడు. పైగా ఒక మంచి లక్షణం కూడా ఉంది, అది దయాగుణం. ఎంతమంది అతిథులు వచ్చినా కాదనకుండా భోజనాలు పెట్టేవాడు భీమాజీ. మనసు ఎప్పుడూ నిర్మలంగా బాధపడేవాడు, అలాంటి నిర్మలంగా ఉంచుకునేవాడు. అలాంటి ఒక సద్గుణునికి కర్మనెవరు తోసివేయలేరు. కర్మానుసారంగా అతనికి కపక్షయ రోగం అనేది ఒకటి పట్టుకుంది. దీంతో భరించలేనిటువంటి దగ్గుతో బాధపడుతూ ఉండేవాడు. నోటి నుంచి రక్తం గడ్డలుగా పడుతూ ఉండేది. ఏం చేయాలో అర్థమయ్యేటువంటి పరిస్థితి కాదు. బాధ తట్టుకోలేక ఎందుకో తన ఎప్పుడో చాలా కాలం నాటి స్నేహితుడైనటువంటి నానాసాహెబ్కు ఉత్తరం రాస్తూ, అయ్యా నా పరిస్థితి ఇలా ఉంది, మీరేమైనా సలహా ఇవ్వగలరా అన్నాడు. వెంటనే భగవత్ ప్రేరణ ఉంటే వెంటనే సమాధానం వస్తుంది. ఆ ప్రేరణ లేకపోతే ఆ సమాధానం కూడా రాదు. కానీ భీమాజీ పట్ల Sai Baba కరుణ ఎలా ఉందో చూడండి. వెంటనే రిప్లై వచ్చింది.
అందులో ఇలా రాశాడు ఆయన నానాసాహెబ్: మిత్రమా, నువ్వు వెంటనే Shirdi వెళ్ళు, Sai Baba వారి పాదాలను ఆశ్రయించు, ఇదొక్కటే తరుణోపాయం. వారి దర్శనంతో మహారోగాలే మాయమైపోతాయి. ఏ మాత్రం సందేహపడకుండా బాబా వారి పాదాలను గట్టిగా పట్టుకో అన్నాడు. ఆయన ఒక్కడే నిన్ను ఈ స్థితి నుంచి బాగు చేయగలరు అని కూడా సలహా ఇచ్చాడు. ఈ సలహా మేరకు భీమాజీ Shirdi వెళ్ళాడు. అతను లేచి నడిచే స్థితిలో లేడండి. బండి మసీదు పక్క వరకు వచ్చింది. భీమాజీని నలుగురు మోసుకు పైకి తీసుకువచ్చారు. నానాసాహెబ్, మాధవరావు ఆ పక్కనే ఉన్నారు. బాబావారు ఈ పటేలు యొక్క పరిస్థితిని గమనించారు. వెంటనే ఆయన ఇలా అన్నారు, చమత్కారంగా చూడండి, బాబావారు తన భక్తులను పరీక్షిస్తూ ఉంటారు. ఈ దొంగను ఎక్కడి నుంచి తీసుకొచ్చి నా మీద పడేశారు, ఇదేమైనా మంచి పనేనా అనగానే భీమాజీకి కాస్తంత బిత్తరపోయాడు అతను. తిరిగి ధైర్యం తెచ్చుకుని, బాబా మీరు తప్ప నన్ను మరెవరూ రక్షించలేరంటూ వేడుకున్నాడు. ఆ వెంటనే బాబావారు భీమాజీకి ధైర్యం చెప్పి, మళ్ళీ అంతలోనే భక్తులను అలా కసురుకుంటారు, అలా ఆయన ధైర్యం చెప్తుంటారు, ఆశీర్వదిస్తూ ఉంటారు. అది బాబా యొక్క లీలా విశేషం అన్నమాట. వెంటనే ఆయన అన్నారు, సరే ఉండమని చెప్పు అని చెప్పేసి బాబా విభూతిని తెచ్చి కొంచెం భీమాజీ చేతిలో ఉంచి కొద్దిగా అతని నుదుటి మీద రాసి అతని శిరస్సుపై తమ హస్తం ఉంచారు. తర్వాత నువ్వు వెళ్ళి బసకు చేరుకో అని అనుజ్ఞ ఇచ్చారు. బాబావారి ఆశీస్సులతో భీమాజీకి కొంత హుషారు వచ్చినట్టు అనిపించింది. అంతకుముందు నడవలేని స్థితిలో ఉన్నటువంటి భీమాజీ హుషారుగా అతను వడివడిగా నడుచుకుంటూ బండి వరకు నడుచుకుంటూ వెళ్ళాడు. అది చూసి అంతా ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత లీలా వినోదం ఇంకా చిత్రంగా ఉంది. మరి అంత క్షయక్షపం లక్షణాలు ఉన్నటువంటి క్షయకపం లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తి బాబా అనుగ్రహంతో మరి ఎలా ఆయన స్వస్థత చేకూరింది అతనికి అనేది ఒక చక్కటి లీల అండి బాబా వారిది. ఇది నేను తరువాయి భాగంలో మీకు చెప్పబోతున్నాను. మరి సాయిరాముకు మరొకసారి మనం నమస్కారం చెప్పుకుందాం. జై శ్రీ సాయిరాం గురుదేవ దత్త నమో నమః.